ఆరు సంవత్సరాల తర్వాత అరవింద సమేత సినిమా తర్వాత అన్న జూనియర్ ఎన్టీఆర్ సోలోగా వచ్చే సినిమా దేవర సినిమాని. అయితే ఈరోజు అర్ధరాత్రి ఒంటి గంటకు బెనిఫిట్ షో ఆడే దేవర సినిమా టికెట్టుపై ధర లేదని, జీరో బ్యాలెన్స్ ఉన్నదని, టికెట్ మాత్రం ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నారని టికెట్ కొనుక్కుంటున్న జనం అంటున్నారు. ఆ వివరాలేంటో చూద్దాం.
టికెట్ ఐదు వందలు అంటున్నారు, బాల్కనీ పదహైదు వందలు అంటున్నారు. మాకు టికెట్ ఇంకా దొరకలేదు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా రిలీజ్ ఈ రోజు అర్ధరాత్రి ఒంటి గంటకు శివ కాంప్లెక్స్ లో ప్రారంభం. అయితే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు మాత్రం రిలీజ్ రోజు సినిమా కష్టాలు తప్పలేదు. దేవర సినిమా టికెట్ ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నారని, అవి కూడా అభిమానులకు చాలా మందికి టికెట్లు దక్కడం లేదని, ఇప్పుడు అడిగితే థియేటర్ బాల్కనీ పన్నెండు వందలని చెప్తున్నారని, ఐదు వందలు టికెట్ కూడా వెయ్యి రూపాయలని చెప్తున్నారని అభిమానులు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. మా అభిమాన నటుడు ఎన్టీఆర్ సినిమా అంటే రెండు వేల రూపాయలు టికెట్ అయినా సరే చూస్తామని, తగ్గేదేలే అని, అయితే ఇది పెద్ద సిటీ కాదని, ఇక్కడ ఏ రోజు ఏ హీరోకి ఇంత టికెట్ వసూలు చేయలేదని, ఇప్పుడు ఈ సినిమాతో ఆ వరవడి సృష్టించి వచ్చే రాబోయే సినిమాలకు అందరూ హీరోల అభిమానులకు కష్టాలు పెట్టే విధంగా రేట్లు ఉన్నాయని మాట్లాడుతూ, తమ హీరో బెనిఫిట్ షో ఈ అర్ధరాత్రి ఒంటి గంటకు సినిమా చూడటం చాలా ఆనందంగా ఉందని, ఇంతవరకు ఏ హీరో సినిమా ఇలా అర్ధరాత్రి బెనిఫిట్ షో ఆడలేదని అభిమానులు అందుకు ఆనందంగా ఉన్నామని, టికెట్ ఎంతైనా సరే కొని ఎన్టీఆర్ సినిమా చూస్తామని తమ వీరాభిమానాన్ని చాటుకున్నారు ఎమ్మిగనూరు ఎన్టీఆర్ ఫ్యాన్స్.
ఇంక ఎట్లయినా ఇంకా వెయ్యి రూపాయలైనా చూడాలనుకుంటాము.
అలా మాకు దేవర అనే చిత్రం చాలా స్పెషల్. ఎందుకంటే ఆరు సంవత్సరాల తర్వాత మా హీరో, మా అభిమాన హీరో, మా దైవం ఎన్టీఆర్ది ఆరు సంవత్సరాల తర్వాత సోలో మూవీ ఈ రోజు వస్తుంది. దానికి మాకు చాలా టికెట్స్ కావాలి. కాకపోతే త్రీ ఈ శివ కాంప్లెక్స్కి వేసుకున్నారు మూడు షోలు. టికెట్లు అయితే అందినాయి, మా వరకు నాకు అందినది. ఎందుకంటే ఐదు వందలు వన్ ఏఎం షో నైట్ ఒంటి గంటకు. ఇంతవరకు ఎమ్మిగనూరు చరిత్రలో ఒంటి గంట షో ఏది ఆడలేదు. ఫస్ట్ టైం దేవర ఆడిపిస్తున్నారు. ఐదు వందలు కాకుండా ఎక్కువ పెట్టి కొనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ.